అఖిల, రా, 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 రా. Good girl. ఏంటమ్మా? ఆ?
ఐశ్వర్య!
అఖిల, రా, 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 రా. ఆయా, ఆయా.
అమ్మా, వస్తున్నానమ్మా.
పాప విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి.
అలాగేనమ్మా.
ఇది అడవి. ఇక్కడ అడవి జంతువులు పొంచి ఉంటాయి.
బిడ్డా, ఓ రాజుగా,
కొడకా!
ఓలయ్యా,
అయ్యా ఎలా ఉన్నావయ్యా?
బాగున్నారా బిడ్డా?
అమ్మా, ఏంది ఎలా వచ్చారు?
ఓరే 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 ఓరే, మా కోడల పిల్ల ఇక్కడే ఉందట్టు కదరా, మీరిద్దరూ మాట్లాడుకుంటున్నారంట కదరా.
అదేం లేదులేయ్యా.
ఏంట్రా?
ఓరి నాయనా, ముందు మా మనవరాన్ని చూపించరా. నా రక్త నా బంగారాన్ని చూడాలని ఎంత ఆశగా వచ్చేసా. ఎక్కడ్రా మా చిన్నది?
అసలు ఈ విషయాన్ని మీకు ఎవరు చెప్పారే?
ఎవరంటే ఒకళ్ళనోళ్ళు ఒకళ్ళు నోళ్ళు ఎట్టుకుంటే విషయాలు తెలుస్తాయి. కొండగాడు కోటిగాడికి, కోటిగాడు నారిగాడికి, నారిగాడు ఈరుగాడికి, ఈరుగాడు సూరిగాడికి, సూరిగాడు పూరిగాడికి.
ఆపరా నీ సోదే. ఓరే ఓరే చెప్పరా, ఎక్కడుందిరా మా వారసురాలు?
అబ్బా, ముందు ఈ గోల మనం. అయ్యా, ఆ మధ్య గుడారం లేదు, దాని వెనకమాలకెళ్తే.
ఈ పాప,
మా తల్లి పాప.
మీ మనవరాలేనండి.
అమ్మో, మా కోడల పిల్ల ఎక్కడా?
బ్రిడ్జి దగ్గర ఉన్నారమ్మా.
మా బంగారం, మా తల్లి, మన బిడ్డలా ఉండాది. అయ్యో, ఎట్టా మెరిసిపోతుందో చూడవయ్యా.
ఓరే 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 ఓరే, ఒక్కసారి ఒక్కసారి. ఓరే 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 ఓరే,
రే, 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 రే.
ఏమే, మళ్ళీ మన బిడ్డకి మంచి కాలం వస్తుంది.
అవునయ్యా, ఈ పసికూన మూలాన కోడల పిల్ల మన బిడ్డ కలిసిపోతారనిపిస్తుందయ్యా.
మరే
ఆపండి! ఏమిటిది? మీకు మతిపోయిందా? పసిపిల్లని ఎత్తుకొచ్చి అమ్మవార్లా తయారు చేసి పిచ్చెక్కినట్టుగా గంతులేస్తున్నారు.
అది కాదమ్మా, మన బిడ్డే కదా అన్న పాసంతో మేము.
మళ్ళీ ఆ మాట అన్నారంటే ఊరుకునేది లేదు. బంధం పాసం అనే వాటికి అర్థం మీకు మీ కొడుకు ఏం తెలుసు? కట్టుకున్న పెళ్ళాం కడుపుతో ఉందని కబురు చేస్తే తల్లే అక్కర్లేదనుకున్న నాకు బిడ్డ ఏవైపోతే నాకేమని జవాబిచ్చిన మనిషికి బంధం తెలుసా? కానీ పెంచుకుంటుందో చంపుకుంటుందో తనే ఇష్టం అని కబురు చేసిన మనిషికి పాసం తెలుసా?
ఏంటమ్మా నువ్వనేది?
తెలియనట్టు అడుగుతారే. మా నాన్న మీ గూడానికి వచ్చి నేను నెల తప్పానని చెప్పి రమ్మని బతిమాలితే విడాకులు కావాలని మీ అబ్బాయి అనడం తెలీదా?
బిడ్డ.
మళ్ళీ నా మొహం చూడనని మా నాన్నని పంపేయడం తెలీదా? ఒకప్పుడు అడవి మనిషి నా జీవితంలోకి వచ్చి సర్వనాశనం చేశాడు. దాంతో నేను ఇక్కడ మనుషులకి మనసుండదని తెలిసి నా బిడ్డని ఈ అడవికి దూరంగా ఉంచి పెంచుకుంటున్నాను. మళ్ళీ మీరు దీని బ్రతుకులో ప్రవేశించి బూడి చెయ్యొద్దు. ఇంకోసారి నా బిడ్డను ముట్టుకుంటే నేను చచ్చిన తొట్టు.
ఆగమ్మ తల్లి, ఎంత మాట అనేసిద్రా.
ఏంటి అది?
రే అయ్యా, నువ్వు తనకు అన్యాయం చేసావా, తను నీకు అన్యాయం చేసిందా? ఎట అనేసిందేట్రా?
ఇద్దరికీ అబద్ధాలు చెప్పి అన్యాయం చేసింది పరువు కోసం పాకులాడి చచ్చిపోయిన ఆ పెద్ద ఆయన.
రే మరి ఆ విషయాలు ఆ పిల్లని పట్టుకొని చెప్పొచ్చు కదరా. ఏమ్మా తల్లి, తల్లి.
అయ్యా, ఆవేశంలో ఉన్న మనిషికి ఏం చెప్పినా అర్థం కాదు.
అఖిల, అఖిల, అఖిల,
బిడ్డ భద్రంగానే ఉంది కదా తల్లి?
తల్లి, నువ్వు బిడ్డని తాకొద్దని చెప్పినా రక్షించాలని తాకావు, క్షమించమ్మా.
అంత మాట అనకండి. నా బిడ్డకి ప్రాణదానం చేశారు. మీ పెద్ద మనసు తెలియని పాపిష్టిదాన్ని మిమ్మల్ని ఎన్నో మాట్లాడినాను.
మాటలన్నందుకు మాకు బాధ లేదమ్మా, కానీ నువ్వు నిజం తెలుసుకోనందుకే మా బాధ.
నిజమా?
అవునమ్మా, మీ అయ్యా నువ్వు తల్లివి కాబోతున్నావనే మాట మాకు చెప్పలేదు. పైగా ఇడాకులు నువ్వు కావాలన్నావని చెప్పి మా వాడితో సంతకం ఎట్టించుకున్నాడు.
అయ్యో,
నువ్వు వాడి మొహం కూడా చూడనన్నావని మీ అయ్య చెప్తే గుంట పగిలి వాడు ఎన్ని రోజులు మధ్య లేని వాడులా ఉన్నాడో తెలుసా?
అయ్యా అయ్యా అమ్మా అమ్మా అయ్యా అయ్యా, మీకేం ప్రమాదం లేదయ్యా, మిమ్మల్ని నేను బతికించుకుంటానమ్మా.
బిడ్డ చేస్తున్నాడే.
అయ్యా అయ్యా అయ్యా
మా కోసం బాధపడకురా బిడ్డ, మా కోసం బాధపడకు. కోడల పిల్ల బంగారు తల్లిరా, వాళ్ళ అయ్య చేసిన తప్పు తెలియకని నా భారతం చేసుకుందిరా.
అయ్యా,
తన తప్పుకి తల్లడిల్లిపోతుందిరా బిడ్డ.
అవన్నీ తర్వాత మాట్లాడుకుందామే. రండమ్మా, రండయ్యా.
వద్దు నాయనా, మా ఇద్దరు సావు మీ ఇద్దరిని ఒకటిగా చేస్తుందంటే అంతకన్నా సంతోషం ఏముందిరా? ఏమే?
అయ్యా, అమ్మా
అవునరా, మా ప్రాణానికి ప్రాణమైన ఈ పసికొనాన్ని మేం బతికించుకున్నాం. మాకు అది సాలరా మాకు.
అమ్మా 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 అయ్యా అమ్మయ్యా అమ్మా
ఏమే? ఏడుకో ఏడుకో, ఎంత అదృష్టమో చూడు, ఎంత సంతోషంగా చచ్చిందో చూడు.
అమ్మా
ఏమే?
అయ్యా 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 అయ్యా.
ఏమే? నేను వస్తున్నా.